హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లో పదివేల రూపాయల వరకు డబ్బులు విడుదల చేయబోతున్నారు. సో ఎందుకు విడుదల చేయబోతున్నారు, ఆ పథకం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇక విషయానికి వస్తే ఇటీవలే రైతు భరోసా పథకం కింద తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒకేసారి విడుదల చేసి తొమ్మిది రోజుల్లో రికార్డు సృష్టించామని ప్రభుత్వం ప్రకటించింది. దీని తర్వాత ఆత్మీయ భరోసా పథకం గురించి కూడా వివరాలు ఇచ్చారు. ఈ పథకం కింద వ్యవసాయ కూలీలు, కౌలు రద్దు చేసుకున్న వారు, గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద వంద రోజుల పనులు చేసే కార్డు ఉన్నవారు అర్హులు. ముఖ్యంగా ఉపాధి హామీ పథకానికి సంబంధించిన కార్డు ఉండాలి, కనీసం నలభై రోజులు హాజరు ఉండాలి. అప్పుడు వారందరికీ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు సహాయం అందుతుంది. ఇప్పటి వరకు కొంతమందికి ఆరు వేల రూపాయలు మాత్రమే ఇచ్చారు. ఇకపై పూర్తి మొత్తాన్ని అందజేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అలాగే మరో ముఖ్యమైన అంశం panta nasta pariharam. తెలంగాణలో వరదలు, అకాల వర్షాల వల్ల పంటలు భారీగా నష్టపోయాయి. రైతులు అప్పులు చేసి పంటలు వేసి నష్టపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకే ప్రభుత్వం వారిని ప్రోత్సహించేందుకు ఎకరానికి పదివేల రూపాయల వరకు సహాయం ఇస్తుంది. దీనికి సంబంధించి రైతులు వ్యవసాయ అధికారుల వద్ద పంట నష్టం నమోదు చేసుకోవాలి. ఆ తర్వాత అర్హులైన రైతుల ఖాతాల్లో ఈ నష్టపరిహారం జమ అవుతుంది. గతంలో కేసీఆర్ గారు ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చారు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు కూడా అదే విధంగా పదివేల రూపాయలు ఇస్తున్నారు. అంటే పంట నష్టం కలిగిన రైతులకు ఈ సహాయం అందుతుంది. కాబట్టి మీ అకౌంట్లు సరి చేసుకోండి. ఏవైనా సందేహాలు ఉంటే వ్యవసాయ అధికారిని సంప్రదించండి. ఈ సమాచారం చాలామందికి ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా వీడియోను షేర్ చేసి, వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.